Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ కార్టూన్లు చూద్దాం. కార్టూన్లో రకరకాల కహానీలు ఉన్నాయి, కథలు ఉన్నాయి. మంచి ఎక్కువగా కేసీఆర్ మీద వచ్చినాయి. ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చిన లోకం తీరు టైటిల్తో వస్తున్న కార్టూన్లో అసెంబ్లీ మండలిలో ప్రజా గొంతుకలు కావాలి అంటూ కేసీఆర్ అంటున్నారు. అసెంబ్లీలో మండలిలో ప్రజా గొంతుకలు కావాలట, ప్రజా గొంతుకలు కావాలి. అయితే ఫామ్ హౌస్లో ఉండి ఈ స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు సార్, ముందు మీరు సభకు వెళ్ళి మీ గొంతు వినిపించండి అంటున్నట్టు. ఇక్కడ సర్వ్ చేసే అతను, ఏం ఛాయేనా ఇది? ఛాయ్ పోసే అతను ఛాయ్ పట్టుకుని వచ్చి, సార్ ఛాయ్ తాగుతారా సార్ అంటే, ఏ ఆగవే, మా ఎమ్మెల్యేలకు చెప్తున్నా, వాళ్ళు పోతుర్రు, ఇక సేపు మాట్లాడిర్రు, ఇంకా పోతురు వాళ్ళు ఇక్కడ చూస్తుర్రు, అందరు పోవేస్తాం sir, tata sir, bye bye sir అని చెప్తుర్రు వీళ్ళు. చెప్తుంటే ఈయన ఇక వాళ్ళు పోయారు కదా అని ఛాయ్ తెచ్చిండు. ఆగవే వాళ్ళు పోతుర్రు, వాళ్ళకు అసెంబ్లీలో మండలిలో బాగా గట్టిగా వినిపించరి అని చెప్తున్నా అని చెప్తుండు. ఏ వాళ్ళ తర్వాత కానీ ముందు మీరు పోండి సార్, మీరు పోయి మీ గొంతు వినిపించండి ఫస్ట్, వాళ్ళు వాళ్ళు తర్వాత వినిపిస్తారు కానీ ముందు మీ గొంతు గట్టిగా వినిపిరి అని ఈయన చెప్తున్నట్టు ఉంది అన్నట్టు. అంటే ఈసారి కూడా అసెంబ్లీకి కేసీఆర్ డుమ్మా. అట్లా కేసీఆర్కి ఎందుకో మరి అసెంబ్లీకి రావాలంటే ఎందుకో అదే అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇది వి సిక్స్లో వచ్చినట్టుగా, అంటే సారీ వెలుగులో వచ్చినట్టుగా కార్టూన్ ఇది. ఇక నిలదీయడమే బీఆర్ఎస్, ఇక నిలదీయడమే అంటున్నాడు. ఇక మొత్తం ఇక నిలదీయడమే అంటున్నాడు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎవరు కేసీఆర్, బీఆర్ఎస్ నేతలతోటి ఎమ్మెల్యేలతోటి ఎంపీ మన ఎమ్మెల్సీలతోటి నిలదీయండి, గట్టిగా నిలదీయండి అంటుండు. సార్ ఫామ్ హౌస్ నుంచే ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తారట, మనల్ని నిలదీయమంటుండు. మరి సార్ వస్తారా ఈసారి అని ఈయన అంటుండు. అంటే సారు ఫామ్ హౌస్ నుంచి గట్టిగా నిలదీస్తాడు నీకు తెలియదు అని ఈయన అంటున్నాడు అన్నట్టు. సారు ఫామ్ హౌస్ నుంచే గట్టిగా నిలదీస్తాడు, ఏమనుకుంటున్నావు మరి సార్ అంటే మామూలుగా ఉంటుందా అని అనుకొచ్చిండు అట్లా. నెక్స్ట్ ఇది నమస్తే తెలంగాణలో వచ్చిన ఒక కార్టూన్, లోకం పోకడా. ఇక్కడ మొత్తం జేసీబీలు పెట్టేసి కూల్చేస్తున్నట్టు హైడ్రా, ఇవి మూసి పరివాహక ప్రాంతంలో కూల్చేస్తున్నట్టుంది. మారిన తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చారు కానీ మాకేం మారలేదు, ఇల్లు లేదు, మా తల్లి లేదు అని చెప్పుకొస్తున్నా అన్నట్లు ఉంది ఈ కార్టూన్ అన్నట్టు. ఓకే, ఇదొక స్టైల్ ఆఫ్ కార్టూన్ ఇది. అట్లా ఇల్లు కూల్చుతున్నారు, మాకు ఇల్లు లేదు, అటు తల్లి లేదు, అట్లా అనాథలైనట్లు ఉందన్నట్టు అంతా హయమయంలో ఉన్నట్టు ఈయన చేసిన కార్టూన్ ఇది. రాష్ట్ర ప్రజలు చాలా దుఃఖంలో ఉన్నారంటూ కేసీఆర్ చెప్పుకొస్తున్నారు. ఇది ఒక కార్టూన్. కేసీఆర్ జనాలు చాలా దుఃఖంలో ఉన్నారు, రాష్ట్ర ప్రజలు చాలా దుఃఖంలో ఉన్నారని ఈయన ఏడుస్తున్నట.
కేసీఆర్ ఏడుస్తున్నాడు, చాలా దుఃఖంలో ఉన్నారు రాష్ట్ర ప్రజలని. అయితే విషయం ఏంటంటే శ్రీశ్రీ ఒక పదం అనేది, కొంతమంది తన బాధలను ప్రపంచ బాధలుగా చిత్రీకరిస్తారు, మరికొంతమంది ప్రపంచ బాధలను తన బాధలుగా చిత్రీకరిస్తారు అనేది కార్టూను అనేది శ్రీశ్రీ తరచూ అంటుండేవారు. శ్రీరంగం శ్రీనివాసరావు ప్రముఖ కవి. సో ఆయన అన్నట్లు ఉంది ఇది. పాపం రాష్ట్ర ప్రజల బాధల్ని కేసీఆర్ బాధలుగా వర్ణించుకుంటున్నాడు, అంటే ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. అట్లా ఉందన్నట్టు ఈ కార్టూన్ అట్లే ఉంది కదా. మీకు ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. ప్రతి కార్టూన్ ఏ కార్టూన్ ఎట్లా ఉంది దానికి దానిపై మీ అభిప్రాయం కూడా చెప్పండి. అట్లా ఇప్పుడు ఇందులో ఇది వచ్చేసి అసెంబ్లీలో మండలిలో గొంతుని వినిపించాలి, గట్టిగా వినిపించాలంటూ కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి చెప్పినట్టు ఒక కార్టూన్. ఇదేమో ఆయన బాధల్ని ప్రపంచ బాధలుగా భావిస్తున్నాడు పాపం, లేదంటే ప్రపంచ బాధలు ఆయన బాధలుగా భావిస్తున్నాడు. ఇదేంటిది, ఇక నిలదీయడమే బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి గట్టిగా నిలదీస్తారని ఇక్కడ వచ్చిన ఒక కార్టూన్. దాంతోపాటు జనాలు ఇబ్బందులు పడుతున్నట్టు వచ్చినట్టు ఈ కార్టూన్. ఇందులో ఏ కామెంట్ ఏ కార్టూన్ నచ్చిందో వాటి పేపర్లు కూడా చెప్పాను. ఇది నమస్తే తెలంగాణ అని, ఇది వెలుగు అని, ఇది దిశ అని, ఇది వచ్చేసి ఆంధ్రజ్యోతి అని, వీటి పేపర్ పేర్లు కూడా చెప్పాం. కాబట్టి ఇందులో మీకు ఏ కార్టూన్ నచ్చిందో కామెంట్ కూడా చేయండి. అందులో ఉన్నట్టుగా సెటైర్లు కూడా మీరు పంచుకోండి, అంటే మీ అభిప్రాయాన్ని కూడా పంచుకోండి. అంటే మంచి పార్లమెంట్ భాషలో పంచుకోండి, చెత్త భాషలో పంచుకుంటే తప్పు కదా. ఇది సాక్షిలో వచ్చిన కార్టూన్, ఇది ఇదం జగత్ టైటిల్తో వచ్చిన కార్టూన్. అయితే తెలంగాణ తల్లి తెలంగాణ తల్లిలో మార్పులు చేర్పులు చేశారు. మార్పులు కాదు అసలు, తెలంగాణ తల్లి అధికారికంగా గతంలో కేసీఆర్ ప్రారంభించలేదు. తెలంగాణ తల్లిని తొలిసారిగా ప్రారంభించి తెలంగాణ తెలంగాణ తల్లిని తొలిసారిగా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. అయితే ఇందులో తెలంగాణ తల్లి విగ్రహానికి ఈ విధంగా డిజైన్ చేశారు. అందులో ఒక కమలం పువ్వు పెట్టి, ఇటు కంకులు పెట్టి చేసింది అన్నట్టు. మనం అధికారంలోకి వస్తే, నెక్స్ట్ మనం అధికారంలోకి వస్తే విగ్రహాన్ని ఇలా మార్చుకుందాం సార్ అంటూ బీజేపీ నేతలు గుసగుసలాడుతున్నారు అన్నమాట. అట్లా ఉంది ఈ కార్టూన్, బాగుంది. <laughs> ఇదో స్టైల్ ఆఫ్ కార్టూన్ ఉంది, అట్లా వెరైటీగా ఉంది. సో ఇవి ఇవాళ ఈ కార్టూన్లు. ఇందులో మీకు ఏ కార్టూన్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you and all.